వ్యాన్ ముందు కొంచెం జరగండి, ముందు వాళ్ళు వచ్చేయండి. వ్యాన్ పైన ఉండే వాళ్ళంతా వ్యాన్ ముందుకు వచ్చేయండి. పైన ఉండే వాళ్ళు వ్యాన్ సైడ్ ఉంటారు. మీ అమూల్యమైన, పవిత్రమైన, విలువైన, మహోన్నతమైన ఓటును రేపు నెల జరగనున్న పదమూడవ తేదీ.
ఈరో ఈరోజు పది పదకొండు ఈ రెండు డివిజన్లో ఈరోజు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో ఈరోజు మినీ ర్యాలీగా యాక్చువల్గా తిరగటం జరిగింది. ప్రజల ఆదరణ చూస్తే అనూహ్యంగా ఉంది. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసిన పనులు వాళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు. సార్ మీరు రావాలా, బ్యాలెన్స్ పనులు చేయాలా, బ్యాలెన్స్ పనులు పూర్తయితే నెల్లూరు ఒక మంచి సిటీ అవుతుందనే నమ్మకం ఉంది, మీ మీద నమ్మకం ఉంది, మీరు చేస్తారని నమ్మకం ఉంది. రెండు వేల పద్నాలుగులో ఎవరిని ఓట్లు అడగకుండానే ఎవరిని ఓట్లు అడగకుండా ఎమ్మెల్యే కూడా కాకుండా తెలుగుదేశం ప్రభుత్వం చేసిన సేవకాన్ని మినిస్టర్ అయ్యి నెల్లూరుకి ఎంతో సేవ చేశారు. ఈసారి ఎమ్మెల్యేగా మా ఓట్లు అడిగి ఎమ్మెల్యేగా అయితే ఇంకా ఎక్కువ చేస్తారని నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఈసారి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీకు ఎమ్మెల్యేగా చేస్తాం, ఎమ్మెల్యేగా ఓటేస్తాం. మా నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా చేయమని ప్రతి ఒక్కరి కోరిక, ఖచ్చితంగా చేస్తామని అందరికీ తెలియజేస్తాం. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.